ఇవాళ జరిగినటువంటి ఐఐబి మీటింగ్లో సింగనమల నియోజకవర్గానికి నీళ్లు అక్టోబర్ 1వ తారీఖు కేటాయిస్తున్నామని చెప్పడము, కానీ ఇప్పుడున్న పరిస్థితి మనకు తీవ్రమైన పరిస్థితి, రైతులు అసలు బతికే పరిస్థితి లేని పరిస్థితి ఉంది, ప్రజలు అసలు బతికే పరిస్థితే లేదన్నట్టు తెలియజేయడం వల్ల ఇప్పుడు 23వ తారీఖు అంటే మర్నాడు సోమవారంకి ముందస్తుగానే, అంటే మన నియోజకవర్గానికి అక్టోబర్ 1వ తేదీకి వదలాల్సిన నీళ్లు ముందస్తుగానే 10 రోజులు ముందు ఇప్పుడున్న పరిస్థితిని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని 23వ తేదీన మనకి కెనాల్ వాటర్ని విడుదల చేస్తామని కూడా మనకి హామీ ఇవ్వడము విశేషమని కూడా ఈ సందర్భంగా మీడియా పూర్వకంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ప్రతి ఏటా సింగనమల నియోజకవర్గానికి రావాల్సిన నీళ్లు కూడా 130 రోజులు ఖచ్చితంగా ఆన్ అండ్ ఆఫ్ పద్ధతి కాకుండా ఖచ్చితంగా విడుదల చేసే విధంగా కూడా ప్రణాళికలు తీసుకుంటామని కూడా అధికారులు చెప్పడము. అదేవిధంగా మనకి ఉమ్మడి జిల్లా మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ గారు, సత్యకుమార్ గారు కూడా మనకున్న పరిస్థితిని పరిశీలించి ముందుగానే సింగనమల నియోజకవర్గానికి అడ్వాన్స్గా వాటర్ ఇవ్వాలని కూడా వాళ్ళు కూడా అధికారులకు ఆదేశించడము, కలెక్టర్ గారు కూడా ఉన్న పరిస్థితిని ఆయన కూడా స్వయంగా పరిశీలించడం వల్ల వాళ్ళ ఆధ్వర్యంలో మనకి ఇప్పుడు రావాల్సిన నీళ్లు ఏవైతే అక్టోబర్లో విడుదల చేస్తానన్న నీళ్ళని మనకి 15 రోజులు 10 రోజులు ముందే సింగనమల నియోజకవర్గానికి కెనాల్ వాటర్ వస్తున్నాయి అని కూడా ఈ సందర్భంగా ప్రజలకి తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ మీటింగ్లో మనకి మిడ్ పెన్నార్ సౌత్ కెనాల్కి సంబంధించిన మోడర్నైజేషన్ వర్క్స్ని కూడా ఎక్కడికక్కడ ఆగిపోవడం జరిగింది. గుండకాయ లాంటి మనకి మిడ్ పెన్నార్ సౌత్ కెనాల్ పనులు ఆగిపోవడం వల్ల చాలా మటుకు ఎక్కడైతే కుంటలు నీళ్లు చెరువుల్లో నీళ్లు ప్రవహించడానికి ఇబ్బందిగా పరిస్థితి తెలియజేస్తా ఉన్నారు.